లెహంగా ఎలా కుట్టాలో ఈ వీడియోలో అయితే మిస్ అవ్వకుండా చూడండి. ఎందుకంటే ఇక్కడ నేను లంగాకి ఇంతకుముందు వీడియోలో అయితే ఓన్లీ బెల్ట్ వేయకుండా ఓన్లీ బ్లౌజ్ కుట్టేసి ఈ లంగా అయితే మీరు చూసే ఉంటారు. నేను ఇంతకుముందు వీడియో అయితే చేశాను కదా. సో లంగా స్టిచ్చింగ్ అనేది నేను కుట్టి ఆ రోజు చూపించలేదు కదా, సో ఇవాళ అయితే చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ లంగా అంతా నేను ఆ రోజు ఫస్ట్ చూపించిన వీడియోలో అయితే కుచ్చి పోసేసుకుని బెల్ట్ వేయలేదనమాట. ఓన్లీ ప్లెయిన్ లంగా అయితే మీకు వీడియోలో చూపించడం కోసం బ్లౌజ్ లెహంగా సెట్ అని చెప్పేసి ఒక వీడియో చేశాను కదా. సో అదే లంగా ఇప్పుడు వచ్చేసి నేను ఇవాళ అయితే కుట్టాను అనమాట. అంటే లోపల లైనింగ్ జాయింట్ చేసేసి ఇంకా లంగా మొత్తానికి లేస్ వేసేసుకున్నాను అనమాట. సో ఈ విధంగా అయితే మొత్తం లైనింగ్ అంతా అంటే మూడు ఇంచులు ఒక నేను రోజు కుడతాను కాబట్టి మూడు ఇంచుల వరకు మనం అలా పట్టి అంటే లోపలికి ఫోల్డ్ చేసేసుకుంటూ బెల్ట్ లాగా వేసుకుంటూ కుట్టేయాలన్నమాట. అలా కుట్టేసేసి మెయిన్ లంగా ఉంటుంది కదా, ఆ లంగాకి మనం ఇక్కడ క్లాత్ లైనింగ్ ఇంకా మెయిన్ క్లాత్ రెండు జాయింట్ చేసేసుకొని ఒక కుట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నడుం బెల్ట్ వేస్తున్నాను అనమాట. సో ఇలా క్లాత్ తీసేసుకొని అంటే ఫోర్ ఇంచెస్ క్లాత్ తీసుకున్నామంటే మనం లంగాలో మిగిలిపోతుంది కదా, అలా పట్టీకి వచ్చేసి మనం ముందు పక్కన తీసి పెట్టుకోవాలి కట్ చేసుకొని, అది పట్టీకి వేసుకోవాలన్నమాట. అంటే మూడు ఇంచులు కాకుండా నాలుగు ఇంచులు తీసుకున్నామంటే మనకి కొంచెం బెల్ట్ అనేది కొంచెం పెద్దగా కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా ఇలా అంతా కుట్టుకోవాలి. ఫస్ట్ మనం కొంచెము సైడ్లో పీసులు కనిపించకుండా ఫస్ట్ పీసులు అంతా కట్ చేసుకొని ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. అది కుట్టిన తర్వాత ఈ విధంగా అయితే జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత రెండు కలిపి సైడ్ జాయింట్ ఉంటుంది కదా, అలా సైడ్ వచ్చేసి సైడ్ కూడా ఒకసారి మొత్తం అంతా జాయింట్ చేసుకోవాలన్నమాట. ఈ సైడ్లలో ఇలా రఫ్ చేసుకోవాలి. ఫస్ట్ స్టార్టింగ్లో రఫ్ చేసేసుకొని లైనింగ్ మెయిన్ క్లాత్ ఫోల్డ్ చేసుకోవాలి. సేమ్ అంతే పైన కూడా అనమాట. మనం మొత్తం నాలుగు పొరలు వస్తాయి కదా, అటు సైడ్ రెండు పొరలు ఇటు సైడ్ రెండు పొరలు అనమాట. అలా మొత్తం నాలుగు కలుపుకొని జాగ్రత్తగా కొసలు అనేది ఊడిపోకుండా జాయింట్ చేసేసేయండి. ఇప్పుడు లంగా మొత్తం అంతా కుట్టడం అయితే అయిపోయింది. ఇక్కడ ఏం చేయాలంటే ఇంకా మనము నేను నడుముకి ఒక్కొక్కసారి ఒక్కొక్క కస్టమర్కి నేను హుక్స్ పెడతాను అనమాట, అంటే బొంద లేకుండా. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ బొంద వేసేసి దానికి కొంచెం డిజైన్ చేస్తున్నాను అనమాట. ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దు వీడియోని. ఇలా మొత్తం నేను ఇక్కడ మనము ఏంటంటే డోరీకి తిప్పేస్తాం కదా, అది నేను ఒకటి అయితే ఆన్లైన్లో తీసుకున్నాను అనమాట. సో దాంతో అయితే నేను ఇక్కడ బొంద పెట్టేసి ఉల్టా చేసేసుకుంటున్నాను అనమాట. అంటే ఇలా లాగేస్తున్నాను, అంటే నడుం బెల్ట్ దగ్గర పెట్టేసుకొని పిన్నిస్తో కాకుండా ఈ విధంగా దీంతో అయితే ఎక్కించుకొని పక్కకు తీసేసాను అనమాట. అలా తీసేసుకొని మొత్తము దీనికి ఇప్పుడు నేను డిజైన్స్ అంటే హ్యాంగర్స్ పెట్టకుండా, హ్యాంగర్స్ పెట్టడం వల్ల ఏంటంటే మన లంగాకి మొత్తం అంతా క్లాత్ అంతా ఉగ్గొచ్చేస్తుంది అనమాట. అలా హ్యాంగర్స్ పెట్టడం అది ఓల్డ్ అయిపోయింది కదా, ఇప్పుడు హ్యాంగర్స్ అయితే ఎవరు యూజ్ చేయలేదు. ఇంతకు ముందు అయితే బ్లౌజులకి మెయిన్ హ్యాంగర్స్ కంపల్సరీగా కుట్టాల్సి వచ్చేది. ఇప్పుడైతే అలా లేకుండా క్లాత్తోనే మంచి మంచి డిజైన్స్ అయితే మనం చేసుకోవచ్చు అనమాట. టైలరింగ్ చేసేవాళ్ళు ఇలా టైలరింగ్ చేసే వాళ్ళైతే ఒక్కొక్క డిజైన్ మనకు తెలిసే ఉంటుంది. సో ఈ విధంగా అయితే నేను మొత్తం ఇక్కడ మిగిలిపోయిన క్లాత్లు ఉంటాయి కదా, ఆ క్లాత్లు వచ్చేసి ఇక్కడ వేసాను. ఫస్ట్ అయితే ఫోర్ ఇంచెస్ అంటే మీ సైజు ఎంత చిన్నది కావాలంటే పెద్దది కావాలంటే ఒకవేళ కుట్టాలి అనుకునే వాళ్ళు ఈ డిజైను మనం ఇక్కడ హ్యాంగర్స్ వేయకుండా ఇది వేస్తున్నాం కదా, ఫోర్ ఇంచెస్ అయితే నేను క్లాత్ తీసుకున్నాను అనమాట. అంటే రెండు, ఒకటి పైన ఒకటి కింద పెట్టేసుకొని మూడు వైపులా కుట్టుకోవాలన్నమాట. ఒకవైపు ఓపెన్ ఉంచాలి. ఆ ఓపెన్ ఉంచిన ప్లేస్లో మనం మిగిలిపోయిన క్లాత్లు ఉంటాయి కదా, అవన్నీ పెట్టేసుకొని బొంద పెట్టి అక్కడ జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా అంతా జాయింట్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకొకటి పైన క్లాత్ ఉంటుంది కదా, నేను ఈ బ్లౌజ్కి అయితే మిగిలిపోయిన క్లాత్ని అయితే డబల్ కలర్ కావాలని చెప్పి బ్లౌజ్లో మిగిలిన క్లాత్ని ఇలా డిజైన్ చేశాను. లంగాలో మిగిలిన క్లాత్ని అయితే ఈ మొత్తం అంతా ఇలా, ఇంకా మనం రోజు బ్లౌజులు కుట్టే వాళ్ళైతే తెలుసు అనమాట మీకు. మొత్తం అంతా ఇలా ఇట్లా ట్రయాంగిల్ షేప్లో ఈ విధంగా అయితే డిజైన్ చేశాను అనమాట. అంటే మనం జాయింట్ చేసేసుకొని ఇలాగా. సో ఈ విధంగా నేనైతే ఇక్కడ కలర్ పెట్టేసి హ్యాంగర్స్ లేకుండా బొందలకి నడుమంటే సైడ్ నేను హుక్సులు పెట్టకుండా సైడ్లో కొంచెం డిజైన్ కనిపిరావాలని చెప్పేసి అలా వేసుకున్నాను అనమాట. చాలా బాగుంది అది. ఇప్పుడు మెయిన్ ఇది కొంచెం జాగ్రత్త చూడండి, hipbelt అయితే నేను కుడుతున్నాను అనమాట. మిగిలిపోయిన క్లాత్ తోటి ఇలా కొంచెం లేస్ యాడ్ చేసేసి hipbelt అయితే కుడుతున్నాను అనమాట. లేస్ని జాయింట్ చేసేసి hipbelt చేస్తున్నాను అనమాట. మనకి అంటే ఇప్పుడు ప్రతి ఒక్కటి నేనైతే చాలా అయితే హిప్ బెల్ట్లు అయితే అన్నీ కుట్టి రెడీగా పెట్టాను అనమాట. ఏ లంగాకి ఆ లంగాకి మిగిలిపోయిన క్లాత్ తోటి ఒక్కొక్క లేస్కి ఒక్కొక్క దాని మీద లేస్ యాడ్ చేసేసి దానిపైన చెమ్కీలు పూసలు కుట్టేసి hipbelt అయితే నేను రెడీ చేశాను. అవి నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను అనమాట. సో ఇప్పుడు ఇక్కడ నేను మెయిన్ లంగాలో మిగిలిపోయిన క్లాత్ ఉంటుంది కదా మనకి, ఎందుకంటే ఇప్పుడు కొంచెం ఎక్కువ క్లాతే వస్తుందన్నమాట మెటీరియల్లో, త్రీ మీటర్స్ అలా వస్తుంది కాబట్టి సైడ్లో కొంచెం పైన మనం పొడవు ఉంటుంది కదా, అక్కడ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేస్తాం కదా, ఆ క్లాత్ తోటే నేను ఇలా అయితే మిగిలిపోయిన క్లాత్ తోటి ఇలా hipbelt అయితే కుడుతున్నాను అనమాట. సో మనం మెయిన్ క్లాత్ మీద సెంటర్లో అంటే అటు ఇటు ఒకటిన్నర ఇంచి వదిలిపెట్టేసుకొని ఇలా మధ్యలో నేను లేస్ పెట్టాను అనమాట. సో అలా లేస్ పెట్టేసి ఒకసారి మామూలుగా కుట్టేసేసుకొని మళ్ళీ సెకండ్ టైం వచ్చేసి దాన్ని క్లాత్ చూస్తున్నారు ఇక్కడ ఉల్టా చేసేసుకోవాలన్నమాట. ఇలా ఉల్టా చేసేసుకొని మళ్ళీ ఒక పైన దీనిపైన కుట్టేసేసుకోవాలి మనము. ఇలా కుట్టేసిన తర్వాత మనకి దీన్ని ఉల్టా తిప్పామంటే అది వచ్చేసి కింది వైపు మనకి లేస్ వస్తుంది అనమాట, పైన వచ్చేసి బెల్ట్ వస్తుంది. సో సైడ్లో అటు ఇటు మనము థ్రెడ్స్ కనుక పెట్టామంటే మనకి hipbelt అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. ఖచ్చితంగా అయితే మీరు ఇలా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా హిప్ బెల్ట్స్ మనము ఇంట్లోనే పిల్లలకైతే ఇలా కుట్టుకొని యూజ్ చేయొచ్చు అనమాట. మీకు పిల్లలు ఉంటే లంగా జాకెట్లు ఎప్పుడైనా కుట్టినప్పుడు కానీ లెహంగా ఓని మీదకైనా సరే ఇలా ట్రై చేయండి, చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట, ఈజీయే. ఇంతకంటే ఇంకా మంచి డిజైన్స్ కలర్స్ నేను కుట్టినవి అయితే ఉన్నాయి, అవి అయితే మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. అండ్ నెల ఇంకా ఇప్పుడు ఏంటంటే ఇవాళ నుంచి డైలీ ఒక ఫుల్ వీడియో అయితే స్టిచ్చింగ్ వీడియో అనేది ఉంటుంది. అండ్ కుకింగ్ వీడియోస్ వచ్చేసి ఒకటి రెండు మూడు షార్ట్స్ ఉంటాయి అన్నమాట. తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి.
ఇక్కడ నేను లోపల బొంద పెట్టేసుకొని పైన అంటే లోపలికి పెట్టేసుకొని పైన ఒకటి రఫ్ చేసేసి ఒక లైన్ సింపుల్గా ఒక కుట్టు వేసుకుంటున్నాను అనమాట. చూస్తున్నారా, లోపలికి మనం బొంద పెట్టేసుకోవాలి. అలా పెట్టేసి సైడ్కి తిప్పేసి రఫ్ చేసుకొని ఇలా ఎక్స్ట్రా క్లాత్ని అంతా ఫోల్డ్ చేసేసుకొని కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్నప్పుడు మనకి hipbelt అనేది చాలా ఈజీగా త్వరగా రెడీ అయిపోతుంది అనమాట. సో లెహంగా మీదకి ఇప్పుడు దీని మీదకి ఈ లంగాకి అయితే బ్లూ కలర్ ఓని వచ్చింది కాబట్టి సో ఓని పైన మనం ఇది పెట్టామంటే చాలా లుక్ అనేది ఎంత బాగుంటుందో అసలు. చూడండి ఒకసారి, ఇక్కడ లేస్ కూడా నేను స్టెప్స్ లేస్ అనేది ఇచ్చాను అనమాట మోతీతోటి, అంటే ముత్యం పూసలు ఉంటాయి కదా అలాగనమాట. సో ఈ లేస్ అంతా మెటీరియల్ అంతా నా దగ్గరే ఉంటుంది. నేను మొత్తం మెటీరియల్ అంతా నేనే వేసేసి అవుట్ఫిట్ చేసి ఇస్తానన్నమాట. నా దగ్గర మొత్తం అన్ని ఏ టు జెడ్ లేసులు అనేది నేను స్టాక్ తెచ్చిపెట్టుకుంటాను. అన్నీ అయితే ఇలా ఎవరికి ఏది కావాలో నేను కుడతాను అనమాట. సో ఇదైతే మొత్తం ఫైనల్గా అయితే అవుట్ఫిట్ అయితే ఈ విధంగా వచ్చింది. కింద లేస్ అయితే నేను యాడ్ చేశాను. ఈ లేసులు మొత్తం అన్నీ నా దగ్గరే ఉంటాయి. ఇలా మొత్తం అంతా లంగా అయిపోయింది. ఇప్పుడు దీనికి నేను ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే ఫస్ట్ లెహంగా కుట్టినప్పుడు మనం అక్కడ కుచ్చి పోసేటప్పుడు అక్కడ మనం ఫ్రెష్ అంటే ఐరన్ చేసేసుకొని తర్వాత లైనింగ్ వేసి కుడతాను అనమాట. ఈసారి అయితే నేను అలా చేయకుండా డైరెక్ట్గా కుట్టిన తర్వాతనే ఐరన్ చేసుకోవచ్చు, అలా కూడా చేయొచ్చు అనమాట. సో దీనికైతే ఈ సైడ్లో నేను hangers వేయకుండా ఈ షేప్లో అయితే డిజైన్ చేశాను కదా సైడ్ బొందలకి, అది అనేది చాలా బాగుంది. ఆపోజిట్ కలర్ కాబట్టి చాలా బాగుంది. సో ఇప్పుడు ఇదనమాట hipbelt. ఇక్కడ దీన్ని కూడా కొంచెం మనం పైన ఇస్త్రీ చేసుకుంటే మనకి సాఫ్ట్గా బాగుంటుంది అనమాట. అది అంటే కొంచెం లావుగా అనిపించకుండా అణిగిపోయినట్టు పట్టిలాగా ఉంటుంది. నేనైతే ఇప్పటికైతే ప్రస్తుతానికైతే ఐరన్ చేయలేదు. సో మొత్తానికైతే లుక్ అయితే ఇలా ఉంది. సో చూసారు కదా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం అయితే వెయిట్ చేయండి. Bye bye.